నమస్తే అండి, నేను రజాక్. ఒక షాకింగ్ విషయం విన్న తర్వాత నా మైండ్ బ్లాస్ట్ అయిందనమాట. వైసీపీ ప్రభుత్వం ఎనభై తొమ్మిది మంది సలహాదారుల కోసం చేసిన ఖర్చు అక్షరాల ఆరు వందల ఎనభై కోట్లు. ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల్ని సలహాదారుల కోసం ఖర్చు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఆరు వందల ఎనభై కోట్ల sajjala ramakrishna reddy గారి కోసం పెట్టిన ఖర్చు నూట నలభై కోట్లు. అంటే పర్ డేకి, అంటే నెలకి ముప్పై కోట్లు చెప్పేసుకున్నా, ఐదు మూడు నూట, ఇంకా ఐదేళ్ళు కంప్లీట్ కాలేదు కాబట్టి నెలకు ముప్పై కోట్లు వేసుకున్నా ఐదు సంవత్సరాలు గాను నూట యాభై కోట్లు అవుతుంది. ఈయనకి నూట నలభై కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టేశారంట. అంటే నూట నలభై కోట్లు అంటే ఒక రోజుకి ఎనిమిది లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆదాయం. పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలకే దిక్కులేదన్నమాట. పర్ డేకి ఎనిమిది లక్షలు. మరి ఏ ఏ కంపెనీ సీఈఓ అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రం అనే ఒక కంపెనీ సీఈఓకా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత వాడుకున్నారో లేదో. ఈ రోజుకి ఎనిమిది లక్షల రూపాయలు ఏం తింటారు? ఎందుకోసం, దేనికోసం? ఆయనకి ఏం సెక్యూరిటీ ఉంటది? ఒక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికైనా నూట నలభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందా? రోజుకి పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందా ఆయనకైనా? బేసిక్గా ముఖ్యమంత్రి గారు కూడా పెద్ద బయట తిరిగేదే ఏం ఉండదు కదా, ఎప్పుడో ఒకసారి ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు మాత్రమే కదా. sajjala ramakrishna reddy గారి కోసం పెట్టిన ఖర్చు నూట నలభై కోట్ల రూపాయలని చెప్పడం, ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలని ఎనభై తొమ్మిది మంది సలహాదారుల కోసం చేసిన ఖర్చుపై జనసేన పార్టీ ఇంత పెద్ద లేఖను రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. వీరి జీతభత్యాలు ఏ పద్దు కింద చెల్లిస్తున్నారో చెప్పాలి. సలహాదారుల పేర్లైనా ముఖ్యమంత్రి గారికి తెలుసా? వైసీపీ ప్రభుత్వంలో ప్రజాధనమంతా సలహాదారులు పాలు. ఏ అర్హతలతో ఆ పదవులు ఇచ్చారో చెప్పాలి. ఎవరు ఏ సలహా ఇచ్చారో దానివల్ల ప్రజలకు కలిగినటువంటి మేలేంటో చెప్పాలి. ప్రజలకు మేలు చేసిన సలహాదారులకు సలహాలు ఇద్దామనుకున్నా వినే పరిస్థితి లేదని కొందరు సలహాదారులు రాజీనామానే చేశారట. కేంద్ర మధ్యంతర బడ్జెట్ జనసేన పార్టీ స్వాగతిస్తుంది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఈ ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఎనభై తొమ్మిది మంది సలహాదారులకు సంబంధించి sajjala ramakrishna reddy గారికి నూట నలభై కోట్ల రూపాయలు ఈ నాలుగున్నరేళ్ల ఐదేళ్ల ఈ ఐదేళ్లకు గాను రోజుకి ఎనిమిది నుంచి పది లక్షల రూపాయల ఖర్చుకు గాను జనసేన పార్టీ రియాక్ట్ అవడం అయితే జరిగిందనమాట. అసలు ఏం జరుగుతుంది?
వైసీపీ ప్రభుత్వం సలహాదారులకు పెట్టిన ఖర్చు అక్షరాల ఆరు వందల ఎనభై కోట్లు. ఇందులో ప్రధాన సలహాదారుడు శ్రీ sajjala ramakrishna reddy గారి కోసం పెట్టిన ఖర్చు నూట నలభై కోట్లు. ఇంత భారీగా ప్రజాధనాన్ని వెచ్చించి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ సలహాదారులు ఈ ప్రభుత్వానికి ఇచ్చిన సలహాలేంటి, ఆ సలహాల వల్ల తీసుకున్న నిర్ణయాలేంటి, వాటి వల్ల అందిన ఆ రాష్ట్రానికి అందినటువంటి అభివృద్ధి ఫలాలేంటి, అసలు ఎవరికి ఎంత మొత్తం ఖర్చు చేశారో ప్రభుత్వం శాసనసభ సమావేశాల్లో సమాధానం చెప్పాలని చెప్పేసి జనసేన పార్టీ ప్రశ్నిస్తోంది. సుమారుగా ఎనభై తొమ్మిది మంది సలహాదారులు ఉన్నారు. ఈ ముఖ్యమంత్రికి తన ప్రభుత్వంలో సలహాదారులు ఎంతమంది ఉన్నారో వారి పేర్లేంటో ముఖ్యమంత్రికి కూడా తెలియదట. అసలు ఈ సలహాదారుల వివరాలు ప్రభుత్వం అత్యంత రహస్యంగా ఎందుకు ఉంచుతుందో బయట పెట్టాలని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు అయితే విలేకరుల అడగడం అయితే జరిగింది. సో అర్థం కాని విషయం ఏంటంటే నూట నలభై కోట్ల రూపాయలు sajjala ramakrishna reddy గారి కోసం ఖర్చు చేశారంటే రోజుకు పది లక్షలు అంటే మరి ఎంత పెద్ద పని కోసం ఏం చేస్తున్నారని దానికోసం ఈ రోజున ఆ జనసేన పార్టీ అయితే నిలదీస్తుంది. అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా దీనికి సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా డిబేట్లు జరుగుతున్నాయి. మరి వైసీపీ దీనికి ఏ విధంగా జవాబు చెప్తుందో చూడాలి.